వస్తున్నా. బాగున్నారా? బాగున్నారా? నమస్తే. బాగా బాగున్నానా? ఇటువైపు అయిపోయింది కదా రోడ్డుకు. బాగున్నారన్నా? ఆరోగ్యం బాగుందా? సాంసరం స్వామి యాడికి పోతున్నారు? పనికా? ఎవరి తోటకాడికి? శనికే బీకేదా?
యాళ్ళు తూగే పోతాను.
తోవేకే? ఎంత ఇస్తున్నారు కూళ్ళు?
250.
ఆడోళ్ళక? ఏ నాకేం డౌట్, 300 పైగా ఉన్నాయి కదా కూళ్ళన్నీ.
ఇంక ఆడిస్తారు ఆడిచ్చేకి 3 గంటలకు పెట్టుదాకానే పెట్టుకుంటారు ఆడ.
ఇలేదా? 3 గంటలకు పెట్టుకుంటున్నారా? ఏం మీ గొట్లు రోళ్ళే మేలే, మాకంతా 1 గంటకే పోతున్నారు.
ఇది అంగన్వాడి భవనం శిథిలమైందినా, డిజిటల్ లైబ్రరీ వచ్చింది, కొలతలు తక్కువ ఉంది నా అడ్జస్ట్ వాళ్ళ కొలతలకు.
ఇప్పుడు అంగన్వాడీనే కొత్తది వస్తుంది కదా మీకు.
ఇది అంగన్వాడీలు వచ్చినాయన, ఇది పూర్తి ఓల్డ్ అయిపోయింది.
అవును, ఇది పడగొట్టేసి ఇక్కడ కట్టించేస్తే సరిపోతుంది.
డిజిటల్ లైబ్రరీ ఉన్నా ఈడ
డిజిటల్ లైబ్రరీ కదా అంగన్వాడీని.
అంగన్వాడీకి ప్లేస్లు ఉన్నాయి, డిజిటల్ లైబ్రరీ సెంటర్ అన్నీ అన్నట్లు.
ఇంక డెమాలిషన్కే ఖర్చు అవుతుంది కదా సుమారు. ఉంటే పెట్టేసాను అంటారా?
ఇది సర్కిల్ కదా,
ఏమ్మా బాగున్నారా? బాగున్నారా? ఏమైనా ఉన్నాయా సమస్య? అంతా బాగున్నారు కదా?
సమస్య ఉంది సార్.
ఏమంట సాయంత్రం అయితేనా?
ఏం అట్లా ఎలా
ఇట్లా పోలా ఇట్లనా?
ఎట్లా
మీ ఊర్లో ఆడోళ్ళ కూళ్ళు 250ఏనా? ఆడోళ్ళ కూళ్ళు 250ఏనా?
250.
ఆడోళ్ళకు
నువ్వు లైవ్లో ఇట్లా
ఏక బాగున్నారా? లేదంటే 3 గంటల వరకు పెట్టుకుంటారంటే మేలే కదా.
2 వరకు ఉంటారు నా
ఏక బాగున్నారా? ఏనున్నాయమ్మా సమస్య? ఏమైనా ఇంకా వెళ్ళారులేదా? ఏమేమి చేయకింది ఎడమన్నట్టున్నావే బైక్లోనా?
పన్నారు సార్. అవును.
ఏమంత స్పీడు?
లేదు, వేరే వాళ్ళ బలం చూసే పోతా అంటే స్లిప్ అయింది.
ఏమన్నా ఉన్నాయమ్మా సమస్య?
అవును సార్.
ఏమ్మా
ఏం లేదు సార్, మాకు ఇల్లు లేదు సార్, సొంతంగా.
ఇది బాడిగిన్లా?
అవును సార్.
బాడిగిన్లా మేము మామగారిదా?
బాడిగ ఏం లేదు సార్, వాళ్ళదే బాడిగ తీసుకున్నాం సార్ మేము.
వేరే వాళ్ళ అన్నయ్యది సార్ ఇది, వాళ్ళ బావగారి.
మా బావదేనో బాడిగ తీసుకున్నాం.
వీళ్ళు రెంట్కున్నారు దీంట్లో అంతే. వాళ్ళకు స్థలం లేదు, ఇండ్లు లేదు,
స్థలం లేదు, ఇల్లు లేదు.
ఎవరు ఇక్కడ పంచాయత్ సెక్రటరీ విఆర్ఓ ఉన్నాడా? విఆర్ఓ ఉన్నారా?
మాతూరు కూడా పెట్టినాం సార్ మేము.
అంటే స్థలం లేదా మనకి ఇక్కడ?
ఏంది లేదు.
సార్ ఉంది నా స్థలం ఉందినా వీళ్ళు ప్లాట్ కాదు, మీరు అప్లై చేసింటారా?
ఉందా? మీకు కాదులేమ్మా, ఓవరాల్గా స్థలాలు లేవా? విఆర్ఓలు ఎవరు?
మాది అట్లా
నువ్వేనా విఆర్ఓ?
ప్లేసెస్ ఉన్నాయి సార్.
ఇచ్చినామన్నా,
విఆర్ఓనా?
అవును సార్.
ప్రెసిడెంట్కి ఇచ్చినాము చాలా దూరంలో.
ఎన్ని ఉన్నాయి ప్లేస్లు?
సార్
అయినా కానీ
నాకు తెలిసి
ఒక 10 ఉంటాయి సార్. ఇంకా మన ఫస్ట్ ఫేజ్లో 131 ఇచ్చాం సార్.
చాలా దూరం పెట్టినాం, సచివాలయంలో కూడా ఇచ్చినాము.
దాంట్లో 75 మెంబర్స్ ఇంకా కట్టుకోలేదు సార్ వాళ్ళు. దాంట్లో
సరే, వాళ్ళు ఎవరు చూసుకొని వీళ్ళకి
వీళ్ళు వచ్చింది చూడు ప్లేస్లో ఎత్తుకులేదు ప్లేస్
వీళ్ళకి ఆల్రెడీ ప్లేస్ ఇచ్చాం సార్.
మీకు ఇచ్చినారు
లేదు లేదు, వచ్చింది లేదు సార్ అసలు.
ఎదురుగా సెకండ్ లిస్ట్లో వచ్చింది, సెకండ్
సెకండ్ లిస్ట్లో వచ్చింటుంది సార్.
ఇచ్చినారు కదా,
సెకండ్ లిస్ట్లో ఉంది సార్.
లిస్ట్లో ఉంది, సెకండ్ లిస్ట్లో 63 వచ్చినాయన, దాంట్లో
మరి ఉంటే ఇచ్చేసేయాలి పట్టను.
ప్లేస్ చిన్న ఫంక్షన్ చేసి అన్నీ ఒకసారి ఇద్దామని అనుకున్నాం సార్.
ఏదో ఒకటి పెట్టి ఇచ్చేసేయండి. మంచి రోజు చూసి, మంచి రోజు చూసి వైకుంఠ ఏకాదశికి ఎప్పుడోసారి ఇచ్చేసి వచ్చినాయిలేమ్మా మీకు, సరేనా?
63 వచ్చినాయన కొత్తగా దాంట్లో ఉంది.
రైట్, మళ్ళీ ఇచ్చిన తర్వాత కట్టుకోండి మా, సరేనా? ఏమో బాగున్నారా? ఏం చదువుతున్నా?
Second year government.
ఎక్కడా?
కాలేజ్ 63 దానిలో ఉన్నా. నాకు తెలిసి ఎవరు మిస్ అయ్యింది
అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా పకడ్బందీగా ఉంది కాబట్టి ఇబ్బందిలే. అప్పుడు అనుకో మా వాడు వాడు వాళ్ళు అని చెప్పి పోతాండే.
ఆ సందులో
ఇది పాతూరేనా?
పాత పూర్తి ఓల్డ్ ఉన్నాయి.
ఏకా బాగున్నారా? ఏమైనా ఉన్నాయా మా సమస్య? అంత బాగున్నారా?
మౌలి ఏ
ఏం ఇంకా అయిపో తెల్లారలేదా? పేపర్ ముందు వేసుకొని కూర్చున్నాడు. Good morning hero. Good morning నాన్న. ఏం చదువుతున్నావు?
10th sir.
ఎక్కడా?
PCM
మన ఊర్లో లేదా 10th వరకు?
ఉంది సార్.
అదే బాగుందా?
స్టార్టింగ్ నుంచి అక్కడే సార్.
గుడ్ గుడ్ నాన్న, ఆల్ the best నాన్న.
నా
సాంసనం స్వామి బాగున్నారా?
స్వామి మాకి ఊరు చుట్టూరా బోర్లు ఉన్నాయి.
చెప్పు.
సాయిబాబా వాటర్ రాకుంటే మటుకు నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఊరు చుట్టూ
బోర్లు ఉన్నాయి, వంకల్లో ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి.
బోర్లు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి. మొన్న సాయిబాబా నీళ్ళు రానప్పుడు బాగా
మొన్న 14 రోజులు ఏదో బంద్లో ఉండరే వాళ్ళు.
అవి నాడు ఒకసారి 1 మంత్ కూడా అవుతుంది. అదొకటి కొంత చర్య తీసుకొస్తాము.
లేదు లేదు, ఇప్పుడు ఇబ్బంది, ఇప్పుడు వస్తున్నాయి కదా.
వస్తాయి, ఇప్పుడు వస్తున్నాయి.
ఇప్పుడు వస్తున్నాయి, అవి రాకుండా మటుకు బ్లాక్ నీళ్ళే రావు.
ఇది బాగుంది, ఇంక అది రాకుండా అది వస్తానే కదా.
బోర్లు ఉన్నాయి సార్, బోర్లు ఉన్నాయి.
లేదు ఇప్పుడు అది కూడా రాకపోయినా కూడా శాశ్వత పరిష్కారం వచ్చిందా?
అవి కనెక్షన్ ఏమైనా బోర్లు కనెక్షన్ ట్యాంక్ ఇచ్చారు ఏమన్నా.
బోర్లవా
వాటర్ వంకలు వాడుతుంటే,
మొన్న స్ట్రైక్లో ఉండరు వాళ్ళకు, ఇప్పుడేం స్ట్రైక్ అన్నీ క్లియర్ అయిపోయినాయి సరేనా?
వంకలు వాడుతుంటేనా
అది ఒకటే సార్ ప్రాబ్లం, నీళ్ళకి మటుకు చాలా ఇబ్బంది పడుతుంది.
సీసీ రోడ్డు ఒకటినా?
ఇప్పుడేం ఇబ్బంది లేదు కదా,
అంటే సీసీ రోడ్డు ఒకటి పెద్ద
ఇప్పుడు లేదు, అవి వస్తే ఇబ్బంది లేదు. సాయిబాబా వాటర్ బంద్ అయితే మనకి
అవి వస్తానే ఉంటాంట, ఇలా ఇబ్బంది ఏం లేదు. ఎప్పుడు ఒకసారి బందులు గిందులు అనేది ఉంటాంటే.
ఈసారి బంద్ అయినా కూడా ఇబ్బంది లేదునా? అన్నీ
అవి కనెక్షన్ ఇస్తే
ఏనైనా నువ్వు నిద్రపోతా అంటే కదా, ఇంటికాడ వచ్చి అడిగినా నేను, నువ్వు పేపర్లోనే పరిష్కారాలు వస్తుంటే
అదే అదే లేదు, ఇది ఒక్కటి
సీసీ
చేయిస్తారు.
సీసీ రోడ్డు ఒకటేనా?
ఎవరు రాసుకుంటున్నారమ్మా ఇష్యూస్ ఇక్కడ
ఎస్టిమేషన్ ఇచ్చినాము.
అది ఆల్రెడీ
20 లక్షలు లేకి
పెట్టినావా?
అదే డౌన్ పెట్టండి స్వామి అంతా. దీని లెవెల్ పెడితే వెహికల్స్ దీని మీద పోతాయి.
వాళ్ళ ఇంజనీర్లు వాళ్ళు చూస్తారు, వాళ్ళు అట్లా కాదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు.
అదే మీరు ఒక మాట చెప్తే వాళ్ళకి.